హలో అందరికీ! అందంగా నిజం చెప్పనా? అందమైన అబద్ధం చెప్పనా? నిజమా? అబద్ధమా? సరే, నేనైతే ఈరోజు ఈ వీడియోలో ఏం షేర్ చేసుకుంటున్నాను అన్నది చెప్తా. అసలు ఎటు చూసినా అందమైన అద్దాలలో, అవునండి, అద్దాల ప్రపంచంలో నేనైతే ఈరోజు వెళ్ళాను. ఆ అద్దాల ప్రపంచం ఎక్కడా ఏంటి అని అనుకుంటున్నారా? మరి రండి. హైదరాబాద్ వెళ్ళినప్పుడు IKEAకి వెళ్ళామండి. అందరూ అంటూ ఉంటారు IKEAకి వెళ్ళారు అంటే చాలా డబ్బులు ఖర్చు అవుతాయి, చాలా ఖర్చు పెట్టాలి అనని. మరి నిజమే అని అనుకున్నాను నేను ఫస్ట్ అయితే. చాలామంది IKEAకి వెళ్ళాలనుకుంటున్నాను, IKEAకి హైదరాబాద్లో వచ్చాం కదా చూసి వెళ్దాము అనుకుంటే ఒక్కొక్కళ్ళు చెప్పిన విషయం ఏంటో తెలుసా? బాగా బలిసిన వాళ్ళే వెళ్తారు ఇక్కడికి, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వెళ్ళటం కష్టము అనని. అవునా, సరే విండో షాపింగ్ చేసి వద్దాము అని వెళ్ళాం. నాకు చెప్పింది అదే, అందంగా నిజం చెప్పనా, అందమైన అబద్ధం చెప్పనా అనని. ఆ అందంగా నిజంలో ఏంటి అంటే అక్కడక్కడ ఇదిగో ఇలా చక్కగా ఫొటోసు వీడియోస్ తీసుకోవటానికి చిన్న చిన్న కౌంటర్, అదే దాన్ని ఏమంటారు, ఫోటోషూట్ లాగా పెట్టారండి. బాగుంది, నచ్చింది. అలా మా వాళ్ళం మేము అందరం కలిసి ఒక చిన్న వీడియోస్ ఫొటోస్ తీసుకొని ఆ తర్వాత అక్కడి నుంచి ఇంకొక ప్లేస్, ఇక్కడి నుంచి ఇంకొక ప్లేస్ అంటూ నిజంగా అందాల ప్రపంచం, అద్భుతమైన ప్రపంచం ఎక్కడుంటుంది అంటే నాకు ఇక్కడికి వెళ్ళిన తర్వాత, IKEAకి వెళ్ళిన తర్వాత నాకు అనిపించింది. అమెరికాకు వెళ్ళినప్పుడు వాల్మార్ట్ అవన్నీ చూసాం కదండి, కొన్ని కొన్ని షోరూమ్స్ కూడా అలా వెళ్ళాం. ఆ ప్రపంచం ఇక్కడ కనిపించింది అనిపించింది. సరే, అంటే ఇక్కడ షాపింగ్ మనకి ఇష్టమైతే చేస్తాం, లేదా విండో షాపింగ్ చేసి వస్తాం, అంతే కదా. నేను ఇందాక చెప్పింది అదే, అందమైన ప్రపంచం, అందమైన ప్రపంచం, అందంగా ఉన్న నిజం అని. చూసారా, నేను ఇక్కడ నుంచి ఒక చిన్న వీడియో ఫొటోస్ కావాలని అడిగాను మా పిల్లల్ని. వాళ్ళు అదిగో అలా మా పిల్లలు తీస్తూ ఉండంగా నేను కూడా ఎందుకంటే వ్లాగ్స్ లాగా చేస్తున్నాను కదా, మరి మీతో నేను ఇక్కడికి IKEAకి వెళ్ళాను, చూసొచ్చాను, బాగుంది ఈ ప్రపంచం అని చెప్పాలి అన్న ఆలోచనతోనే చిన్న వీడియోస్ ఫొటోస్ మా పిల్లల చేత తీయించుకొని ఆ తర్వాత ఇదిగో ఇలా లోపలికి ఎంటర్ అయ్యాం. స్టార్టింగ్ సెల్లార్లో చూడండి అసలు ఎంత చీకటిగా ఉన్నట్టు అనిపించిందా. మేము వెళ్ళింది మధ్యాహ్నం పూట. అవునండి, మంచి లైటింగ్ ఉంది. ఆ లైటింగ్లో కూడా మనకు చీకటి అనిపించింది సెల్లార్లో. సరే, లోపలికి వచ్చిన కాడి నుంచి ఇక్కడ బొమ్మలు చూస్తే అదే టెడ్డీ బేర్స్ ఉన్నాయి కదా, ఒకటి తర్వాత ఒకటి చూసి మా బుజ్జి తల్లి గుర్తుకొచ్చింది. ఇది కొంటే బాగుంటుందా, అది కొంటే బాగుంటుందా, కొనేదాకా ఎక్కడ మా అబ్బాయి మా కోడలు అంటే మా కొడుకు కోడలు ఇద్దరు ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా కొనిస్తున్నారు మా బుజ్జి తల్లికి. అందుకని ఆల్రెడీ ఇవి ఉన్నాయి ఇవి ఉన్నాయి అని చెప్పి అనుకుంటూ చక్కగా మురిసిపోతూ వాటిని ఒక చిన్న వీడియో తీసుకొని మీకు ఆల్రెడీ కొన్ని కొన్ని వీడియోస్ షార్ట్స్‌గా అప్‌లోడ్ చేశానండి. డిస్క్రిప్షన్‌లో ఇస్తాను చూడండి. ఇదిగో ఇక్కడే మీరు గుర్తుపట్టారా? మర్చిపోయారా? మేము ఇదిగో ఇలా మా వారు నేను మ్యావ్ అంటూ కొన్ని వీడియోలు, భౌ అంటూ కొన్ని వీడియోలు, కొన్ని బుస్సు కొడుతూ ఇట్లా కొన్ని కొన్ని చిన్న చిన్న వీడియోస్ షార్ట్స్ అప్‌లోడ్ చేసేసాను. బాగుంది, హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మనకి తెలియని ప్రపంచం అద్భుతమైన ప్రపంచం అని చెప్పి అప్పుడప్పుడు వెళ్తేనే మనము స్వీట్ స్వీట్ మెమరీస్ మనకి మిగిలిపోతాయండి. సరే, ఇక్కడి నుంచి విండో షాపింగ్ మొదలు పెట్టేసాం. మీరు కూడా మా విండో షాపింగ్ మాతో పాటు వచ్చేస్తారా? డబుల్ కట్ బెడ్, అలానే వార్డ్రోబు, అలానే ఇంకో ఫ్లవర్స్, ఇంకోవైపు డెకరేషన్ పీసెస్. అబ్బా ఎన్ని ఉన్నాయోనండి కదా, బాగున్నాయి. అందుకే చెప్పింది మీరు కూడా నాతో పాటు వచ్చి చక్కగా ఈ IKEAలో ఏమేమి ఉన్నాయి ఏంటి అన్నది ఒక్కసారి నేనైతే విండో షాపింగ్ చేశానని అనుకుంటున్నారా? చూద్దామండి ఏం కొన్నాను ఏంటి అన్నది చెప్తాగా, మీకు కాక ఇంకెవరో చెప్తాను. రెస్టారెంట్ కూడా ఉందండి. చక్కగా ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఆకలేస్తే చక్కగా తినేసేయచ్చు. ఆ తర్వాత కిచెన్ కౌంటర్ అండి. ఇక్కడికి వెళ్దాం. రెడీమేడ్ అంటండి. నాకైతే నేను ఇలా మా ఊరు, ఇంతకు మా ఊరు చీరాల చెప్పానా? ఇప్పుడు చెప్తున్నానండి. మా ఊరు చీరాల. చీరాల నుంచి హైదరాబాద్, హైదరాబాద్ నుంచి ఇదిగో ఇలా IKEAకి వెళ్ళి చూసి రావటం. ఇదిగో మొత్తం కిచెన్ కౌంటర్. ఒకవైపు షింక్ ఉంది, ఇంకోవైపు ఫ్రిడ్జ్ ఉంది, ఇంకోవైపు అదిగో కిచెను, గ్యాస్ పొయ్యి, చిమ్నీ, అలానే పైన సంబంధించినవన్నీ ఉంటాయి చూసారా, మనకి కావాల్సిన ఫుడ్ ఐటమ్స్ పెట్టుకోవటానికి కబోర్డ్స్గా అట్లా చేసి చాలా బాగుంది. కాకపోతే అక్కడ ప్రైస్ గమనించారా? గమనించలేదు కదా. ఆ ప్రైస్ వచ్చేసి ఏంటబ్బా ఏం చెప్పారు, చెప్తానండి దాని విషయం ఏంటి అన్నది. ఇదిగోండి ఇదే ప్రైస్. మంత్లీ వన్స్ అంత 85,000 ప్లస్ కడితే ఈ కౌంటర్ మొత్తం వస్తుందంట. ఎన్ని నెలలు కట్టాలి అన్నది అక్కడ రాయలా, ఓన్లీ మంత్లీ ఇంత కడితే చాలు అని చెప్పి. గ్యాస్ పై సెక్షన్ అంతా అయిపోయిందా? ఇప్పుడు డైనింగ్ టేబుల్ దగ్గరికి వద్దాం. ఇక్కడ వచ్చేసి ఈ డైనింగ్ టేబుల్కి ఏమేమి ఉన్నాయి ఏంటి అన్నది, వాటికి కావాల్సినవి అందంగా అమర్చుకోవటానికి కబోర్డ్స్. 25 సంవత్సరాల వారంటీ అంటండి. ఏంటి 25 సంవత్సరాల రాజు ఎవరో రెడ్డి ఎవరో కదా అని అనుకున్నాం. ఇదిగో గ్లాసులు సెట్ చేసుకోవటానికి ఈ గ్లాసుల స్టాండు, కుదిరితే గ్లాసులు పెట్టుకోవచ్చు, కుదరకపోతే పింగాణి ప్లేట్స్కు అన్నం తినే పళ్ళాలు ఏమైనా డైనింగ్ టేబుల్ మీద సెట్ చేసుకోవచ్చు. అలానే కుకింగ్ వేర్ సెక్షన్ ఇదంతా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఇవన్నీ నాకు అవసరం లేదు, ఆల్రెడీ బోల్డ్ అన్ని ఉన్నాయి, మనకి అవసరమైన తీసుకుందాము అని మళ్ళీ ఇంకో వైపుకి వచ్చాం. ఇక్కడ కూడా ఒక్కో చోట ఒక్కొక్క ప్రైస్ ఇచ్చారండి. కిచెన్కి కౌంటర్ ఒకటికి ఒక్కొక్క చోట ఒక్కొక్క ప్రైస్. ఒకవైపు నెలకి 85,000, ఇంకోవైపు ఇంకా తక్కువ, ఇంకోవైపు ఇంకా ఎక్కువ, అలా కట్టేటట్టుగా ఉన్నాయి. ఇప్పుడు మేము ఇదిగో ఇక్కడ మేము వీడియోస్ ఫొటోస్ తీసుకుంటూ ఉండగా IKEAలో వర్క్ చేసే ఒక లేడీ వచ్చేసి, మేడం మేడం వీడియోలు ఫోటోలు తీయొద్దు మేడం ప్లీజ్ అంటూ. నేను ఎవరిని తీయలేదండి, మాకు మేమే కొంచెం అవకాశం ఉన్నంత వరకు చక్కగా నేను ఇలా వ్లాగ్స్ చేస్తున్నానండి. ఆ వ్లాగ్లో మా వ్యూవర్స్కి ఈ IKEA ఎలా ఉంటుందో తెలపటం కోసం ఒక చిన్న వీడియో తీసుకుంటున్నానండి. ఓకేనండి, నో ప్రాబ్లం అని చెప్పి అప్పుడు చెప్పి వెళ్ళిపోయింది. అంటే నేను ఎందుకు తీస్తున్నాను ఏంటి అన్నది వాళ్ళకి తెలియదు కదా, అది అసలు విషయం. సరే, ఇక్కడ కింద ఇందాక ఎక్కడికున్నాం, పైన ఎక్కెళ్ళాం. ఇప్పుడు మళ్ళీ సెల్లార్లోకి, అంటే సెల్లార్ కాదండి, అదే ఫస్ట్ ఫ్లోర్కు వచ్చి ఇక్కడ ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది గమనించుకుంటూ చూసుకుంటూ, ఇది ఇలా అది ఇలా అని చెప్పి మేము మాట్లాడుకుంటూ కావాల్సినవి కావాల్సినట్టు చూసుకుంటూ కొనడానికి రెడీ అవుతూ, ఇదిగో ఇక్కడ ఏం చూసారు, ఎగ్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవటానికి, అలానే కత్తి ఉంటాయి మన ఇంట్లో నైఫ్లు ఉంటాయి కదా, ఆ నైఫ్కి పదును పెట్టడానికి 1 2 3 అంటూ సైజుల వారీగా ఇక్కడ ఇచ్చారండి. మనము ఎక్కడికో వెళ్ళి పదును పెట్టుకునే బదులు ఇదిగో ఇక్కడ పదును పెట్టుకోవచ్చు అని చెప్పి, ఇదిగో ఇదిగో చూసారా, ఇదిగో ఇలా పదును పెట్టొచ్చు అని అర్థం అక్కడ ఫొటోస్ రూపంలో కూడా ఈ కత్తుల్ని పదును పెట్టొచ్చు అని చెప్పి పెట్టేశారు. అలానే కత్తెరలు ఉన్నాయి, కత్తెరలు కూడా నాకు అవసరం అని చెప్పి ఒక 2 కత్తెరలు పట్టుకొని వచ్చాను. అలానే డైనింగ్ టేబుల్ మీద మ్యాట్స్ ఎన్ని, అదే చెప్పాను కదా, అందమైన ప్రపంచం, అద్భుతమైన ప్రపంచం ఎక్కడా ఏంటి అంటే మనం వెళ్ళిన చోట మనం అలా సృష్టించుకోవచ్చు అన్న చోట అనుకోవటం కొన్ని చోట్ల కుదరదు. ఆ ప్రపంచం ఉన్న చోట మనం వెళ్తే మనం హ్యాపీగా ఉంటామా అంటే అదే అవసరానికి తగ్గట్టు ఎక్కువసేపు ఇక్కడ స్పెండ్ చేయలేమండి. కొంచెం సేపు విండో షాపింగ్ లాగా చూసుకొని చక్కగా ఇంటికి వచ్చేసేయచ్చు. మళ్ళీ ఇక్కడ కూడా కుక్వేర్ సెక్షన్ అండి. కొన్ని కొన్ని చోట్ల అంటే ఒకవైపుకి వెళ్ళిన వాళ్ళు ఇంకోవైపుకి రాలేదనుకోండి, ఇక్కడ మిస్ అవుతాం అక్కడ మిస్ అవుతాం అని లేకుండా అక్కడ కొంచెం ఇక్కడ కొంచెం ఇక్కడ కొంచెం అంటూ అలా బాగా అందంగా పేర్చేశారు. మరి ఎటువైపు వెళ్ళినా మనకు కావాల్సినవి అన్నీ ఉన్నాయి అని అనిపించేటట్టుగా ఇక్కడ దొరికేటట్టుగా చూశారు. అట్లా పెనాలేంటి, అలానే గంటలేంటి, ఇదిగో కుక్కర్లేంటి కదా, ఎన్ని 1 2 3 4 అంటూ ఇంకొక వైపు అండి గంటలు. ఈ ఎప్పుడో అమెరికా నుంచి తీసుకొచ్చుకున్నాను, నేనైతే వాడటం లేదండి, పక్కన పడేశాను. ఎప్పుడైనా అందంగా అలా ఏమైనా డెకరేటివ్ పీస్ లాగా చేయొచ్చు అని పక్కన పెట్టేశాను, ఎందుకు కొన్నవి పడేసేయటం కదా. అలానే ఇంకో సెక్షన్కి వచ్చేసాను చూడండి. కుక్ చేసుకోవటానికి చిన్న సైజు పెద్ద సైజు, ఇందాక చెప్పాను కదా ఒకవైపు ఉన్నాయి ఇంకోవైపు కూడా పెడతారండి అని, అట్లానే నిరూపించారు చూసారు. ఇందాక కత్తులు సానబడతామన్నాం చూసావా, అక్కడ కత్తులు ఇక్కడ కూడా పెట్టారు. అలానే కూర వండుకోవటానికి, ఫ్రై చేసుకోవటానికి ఎన్ని రకాలు. అలానే మనం కూరగాయ ముక్కలు కట్ చేసినప్పుడు కడగటానికి వీలుగా రకరకాల ఐటమ్స్ ఉన్నాయండి. అట్లా కూరగాయ ముక్కలు కడుక్కోవటానికి మనకు నచ్చింది మనం తీసుకొచ్చుకోవటం. నాకైతే జల్లెడ కావాలని ఆలోచిస్తూ చూస్తూ ఉన్నానా, దొరుకుతుందా దొరకదా అని చూసుకుంటూ ఎక్కడున్నాయబ్బా అంటే ఇక్కడ మేం చూడలేదంటే అక్కడ మేం చూడలేదని అనుకుంటూ ఇదిగో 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 బౌల్స్ అండి. చూసారా కలర్ఫుల్గా కలర్లో ఎన్ని కలర్స్ ఉన్నాయి ఈ బౌల్స్. డైనింగ్ టేబుల్ మీద గెస్ట్లు ఎవరన్నా వచ్చినప్పుడు అందంగా ఆ కూరలు వాటిలోకి తీసి చక్కగా డైనింగ్ టేబుల్ మీద పెట్టుకోవడానికి అందంగా ఉన్న బౌల్స్. కలర్ కాంబినేషన్స్ ఏంటి, ఇందులో కలర్స్ ఏం లేవండి, 2 కలర్స్లో ఉన్నాయి. ఒకటి అదే బ్లాక్ కలరు, ఇంకొక కలర్ ఏదో ఉంది, బ్రౌన్ కలరు అట్లా. ఈ స్టీల్ బౌల్స్ అబ్బా! అసలు మన మొహమే మనకి రంగు రంగులు ఇటు చూసినా కనిపిస్తుంది, అటు చూసినా కనిపిస్తుంది అన్నట్టుగా ఆ బౌల్స్ బాగున్నాయి. అలానే పింగాణి ప్లేట్స్, పింగాణి కప్స్, అలానే ఉప్పు, కారం, పెప్పర్ ఇవన్నీ వేసుకోవటానికి ఈ బౌల్స్. మీకు తెలియంది కాదండి, మీరు ఆల్రెడీ ఇప్పుడు కొంతమంది ఆల్రెడీ చూసి లైవ్గా చూసిన వాళ్ళు ఉంటారు, కొంతమంది మనలానే అంటే నాలా యూట్యూబ్లో చూసిన వాళ్ళు ఉంటారు. నేనైతే యూట్యూబ్లోనూ చూశాను, అలానే అమెరికా వెళ్ళినప్పుడు అక్కడ వాల్మార్ట్లో చూశాను. ఇదిగో ఇప్పుడు హైదరాబాద్లో IKEAకి వెళ్ళి ఇదిగో ఇలా చూసి వచ్చాను. మరి నేను చూస్తేనే సరిపోయిద్దా? మన వ్యూవర్స్కి కూడా ఒక్కసారి నేను ఇదిగో ఇలా వెళ్ళి ఇలా నాకు కావాల్సినవి చూసి సెలెక్ట్ చేసుకుని కొన్ని తెచ్చుకున్నాను అని చెప్పి చెప్తూనే మీకు కూడా విండో షాపింగ్ చేసినట్టుంటుందని చక్కటి వీడియో అయితే తీశానండి. ఎలా ఉంది నా ఈ చిన్న వీడియో అని చెప్పి అడగాలనిపిస్తుంది. ఎందుకో ఇలా వ్లాగ్స్ చేస్తే ఇష్టపడుతున్నారు కానీ మన వ్యూవర్స్ అందరూ ఈ Lucky Lachakka వచ్చేసి కుక్ చేసిన అదే కూరలు అవన్నీ అప్పుడప్పుడు లైక్ చేస్తున్నారు. ఎందుకో అంటే ఇప్పుడు చేస్తున్న డిఫరెంట్ వంటలు చేయటం లేదనా? ఎందుకండి, మనకి నచ్చిన కూర మనకి వచ్చిన కూరలు చేస్తూ హాయిగా మనం ఆస్వాదిస్తూ తిన్నామనుకోండి, హెల్త్కి మంచిది, అలానే హ్యాపీగా ఉండొచ్చు అన్న లెక్కలో కొత్త కొత్త వంటలు అయితే కుదిరినప్పుడు ట్రై చేసి మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడు గ్లాస్ ఎటు చూసినా గ్లాసులేనండి. బాబాయ్ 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 ఎన్ని గ్లాసులు, ఎన్ని వెరైటీస్, గాజు గ్లాసుల సెక్షన్. ఇంకా అలా చూసుకుంటే ఇంకా చాలు చాలే రా ఇంకా రా అని చెప్పి మా వాళ్ళందరూ అంటూ ఉంటే చిన్నగా అలా వీడియో తీసుకుంటూ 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 ఇదిగో ఇక్కడికి వచ్చేసాను. ఇందాక ఏం చెప్పాను, ఏంటబ్బా ఏం చెప్పాను, జల్లెడ కావాలి అని అన్నాను కదా. పైనంతా వెతికామండి, దొరకలా దొరకలా దొరకలా. ఇదిగో కిందకు వచ్చిన తర్వాత ఎక్కడ దొరికింది మాకు ఆ జల్లెడ చెప్తా. అలానే ఇవన్నీ వెళ్తూ వెళ్తూ కూడా ఎవరైనా మర్చిపోయిన వాళ్ళు ఉంటారు చూసారా, నాకు ఇది కావాలి ఇది కావాలని చెప్పి ఇక్కడ ఈ సెల్లార్లోనేనండి మనం డబ్బులు కట్టి మనం కొన్న లగేజ్ తీసుకొని బయటకు వచ్చేస్తాం. అందుకని ఎవరికైనా ఎవరైనా పైన మర్చిపోయిన ఎవరన్నా ఇదిగో ఇక్కడ వదిలేసే వాళ్ళు ఉంటారు. అలానే ఇదిగో ఇట్లా పైన తీసుకోకుండా వెళ్ళిపోతూ అరే ఇదైతే మనకు ఉపయోగపడుతుంది అని అనుకున్న వాళ్ళు తీసుకునే వాళ్ళు ఉంటారు. అందుకని కింద సెల్లార్లో కూడా కొన్ని కొన్ని ముఖ్యమైనవి అందుబాటులో ఉన్నాయి పెట్టారు. అద్దాల మేడలో అన్నట్టు అద్దాలలో అందాల ప్రపంచం అండి. ఇదిగో ఎటు చూసినా అద్దాలు పెట్టారు. ఇక్కడ టీవీలు అవన్నీ ఉన్నట్టున్నాయి. అవి మనకు అవసరం లేదులే అని చెప్పి వాటి సెక్షన్కి అటు వెళ్ళి వీడియోలు ఫోటోలు తీయలేదండి. చూడండి ఎన్ని అద్దాలు ఉన్నాయో. ఇదిగో ఇంకోవైపు అయితే ఏమున్నాయబ్బా, ఇదిగో ఇదిగో టీవీలు చూసారు కదా. అందుకే ఇందాక చెప్పింది టీవీలు అలాంటివి కూడా ఉన్నాయండి. పెద్ద పెద్ద అమ్మో అసలు చూడండి ఆ ప్రపంచం చూడండి, ఆ ప్రపంచం చూడండి ఎంత హైట్లో ఈ ప్రపంచం అన్నట్టు. అంటే నాకు కొన్ని కొన్ని చోట్ల మనకి మాట్లాడటం ఫీలింగు లోపల ఇంకొకటి చెప్పాలనిపిస్తుంది, బయట ఇంకోలా చెప్పటం అవుతుంది. అందుకని చూడండి, ఈ IKEAలో నేనైతే ఏమేమి కొనుక్కున్నాను ఏంటి అనేది చాలా తక్కువ ఐటమ్స్ తీసుకున్నానండి. అందుకే చెప్పింది. చాలామంది చెప్పారు బాగా బలిసిన వాళ్ళే అంటే ఉన్న వాళ్ళే వెళ్ళి తెచ్చుకుంటారు, మిడిల్ క్లాస్ కష్టమని. కానీ అందరికీ ఇక్కడ దొరుకుతాయండి, అన్నీ అందుబాటులో దొరుకుతాయని అనిపించింది. ఆ చక్కగా తర్వాత చక్కగా అవన్నీ తీసుకొని ఇలా వచ్చేసేసాం. ఎలా ఉంది నా ఈ చిన్న వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.